హలో, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే గుమ్మడి చిగుళ్ళు కూర అయితే వండేసుకుందాం. నేనైతే చిగుళ్ళ కోసం అయితే చేట అది పట్టుకొని వెళ్తున్నాను అనమాట. చిగుళ్ళు అయితే కట్ చేసుకున్నాను, చాలా చిగుళ్ళు. ఇవైతే గుమ్మడికాయలు కాయడం ఏంటో కానీ చిగుళ్ళు అయితే చాలా బాగా వస్తుంటాయి అనమాట. కాయలు అయితే కాయవు. పెద్ద గుమ్మడి కాయలు ఇక్కడ మా ఇంట్లో ఎప్పుడు వేసినా కానీ కాయలు కాయవు. చిన్న కాయలు అయితే చాలా కాస్తాయి అనమాట. ఈ పాద అయితే ఓన్లీ చిగురే వస్తుంది కానీ ఎప్పుడూ ఒక కాయ తిక్కినట్టు ఒక పూత వచ్చినట్టు కానీ ఎప్పుడు చూడలేదనమాట. అందుకే కట్ చేసేస్తున్నాము. ఎప్పటికప్పుడు కట్ చేసేస్తే అలా కూరకి పనికొస్తుందని మేము చాలా కట్ చేసామంట కూర కోసం అయినా. ఇంకా పచ్చిమిర్చి కూడా కూర కోసం అయితే చాలా ఏరుకున్నాం అనమాట. చూడండి, చాలానే కోసాము. ప్రతిసారి చూపిస్తూ ఉంటాను కదా వైట్ మిరప చెట్టు అనేసి. ఇది పందిరేసి పెట్టిందనమాట. పందిరి మీద ఇలా కాయలు అనమాట చాలా కాసేస్తుంటాయి. మీరు ఒక మొక్క వేసుకున్నారంటే సంవత్సరం మొత్తం ఇంకా మిరపకాయలు కొనుక్కోకుండా ఎప్పుడు ఇలా వస్తాయి అన్నమాట. వాటర్ ఉంటేను చాలా బాగుంటుంది. నేనైతే మిర్చి, ఉల్లిపాయలు అవి కట్ చేసేసాను. కట్ చేసేసి కూర అదే క్లీన్ చేసి కట్ చేసేసుకున్నాను. కూర అయితే ఎక్కువ ఏమీ అవసరం లేదనమాట. ఇవి కొద్దిగా ఆయిల్ వేసి ఆనియన్స్, మిర్చి అది వేసేసి కూర అది మూత పెట్టి ఉప్పు కారం వేసి మూత పెట్టేసుకుంటే సరిపోతుందనమాట. ఇంకా వేడి వేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంకేంటి ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగ ఒకసారి ట్రై చేయండి. గుమ్మడి చిగుళ్ళతోటి వేడి వేడి అన్నంలో అలా కలుపుకొని తింటే బాగా ఎంత బాగుంటుందో, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. తోటకూర ఈ కూర ఆ కూర అంటారు కదా, ఈ కూర అయితే అన్నిటికి మించి చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సరేనా ఫ్రెండ్స్? మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.